Welcome to SAC News.
మంగళవారం రాత్రి కురిసిన ముంథా తుఫాన్ వలన వరి పంట దెబ్బతిని రైతులకు విపరీతమైన నష్టం వాటిల్లిందని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. నిన్న సంభవించిన ఈదురు గాలులకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ కడియం ఆవలో నేలకొరిగిన వరి పంట పొలాలను బుధవారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడియం 1800 ఎకరాలు ఆయుకట్టలో రైతులు వరి పండిస్తున్నారని, దాదాపు 70% పంట నేలకొరిగిందని అన్నారు. పంట నష్టపోయి రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, ప్రభుత్వం తక్షణమే వారిని ఆదుకోవాలని కోరారు. అధికార ప్రభుత్వం రైతులకు పంట బీమా చెల్లించకపోవడాన్ని తీవ్రంగా ఆక్షేపించారు. రైతులకు ప్రభుత్వం ఉచిత పంట బీమా చెల్లించి ఉంటే ఈ రోజున వారికి 100% పంట నష్టం వచ్చి ఉండేది అన్నారు. గతంలో తమ ప్రభుత్వం పంటలు పాక్షికంగా దెబ్బతిన్నా ఉచిత పంటల బీమా ద్వారా వారికి తగిన రీతిలో పంట నష్టాలను చెల్లించామన్నారు. ఇవాళ ప్రభుత్వం పంటలకు బీమా కట్టకపోవడంతో రైతులకు భరోసా లేక అల్లాడిపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తుఫాన్ అనంతరం పంట దెబ్బతిన్న రైతులందరికీ 100% పంట నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు, వైసీపీ మండల అధ్యక్షులు వైఎస్ సతీష్ చంద్ర స్టాలిన్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కడియం ఆవ రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన 1800 ఎకరాల ఆయకట్టు నిన్న జరిగిన మోంది తుఫాను ఈదురుగాలులకు వర్షానికి పంట నేలమట్టమైంది. పూర్తి స్థాయిగా ఇంకా పాలు పోసుకుని తోడుకునే దశలో ఈ పంటకు నష్టం కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి నేను చేసేటువంటి విజ్ఞాపన అనొచ్చు, డిమాండ్ అనొచ్చు. రైతు కష్టంలో ఉన్నాడు, నష్టపోయాడు. దానికి ప్రభుత్వ పరంగా మీరు తీసుకున్న చర్యలు కూడా కారణమే. ఎందుకంటే వ్యవసాయం పట్ల మక్కువతో 30 బస్తాలు ఒక పంటకిచ్చి కౌలు చేస్తున్నటువంటి రైతుకి ఎందుకు ఆ ఆసక్తి చూపించాడంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుకి పెట్టుబడి సాయం వచ్చేది. పెట్టుబడి సాయం మీరు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు 13,500 పెట్టుబడి సాయం ఇస్తే నేను 20,000 ఇస్తానన్నారు. ఒక సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం కూడా మీరు కేవలం 5,000 ఇచ్చారు. కేవలం 5,000 ఇచ్చారు. పెట్టుబడి సహాయం లేని కౌలు రైతు పెట్టుబడి కోసం అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకున్నాడు.
అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకుని పంట పండి చేతికొస్తుంది అన్నటువంటి తరుణంలో ఇవాళ ప్రకృతి ప్రకోపానికి బలైపోతున్నాడు. మీరు ఇంకొక మోసం లేకపోతే ఇంకొక నిర్లక్ష్యం ఈ రైతు పట్ల చేశారంటానికి గతంలో ఏంటంటే, మీరు ఏం చేసినా కూడా ఈ నష్టం కలిగిన రైతుని ఆ నష్టం వల్ల అతను పడుతున్న భయాన్ని పోగొట్టాలి. వెంటనే వాళ్ళకి మీరేం చేయదలిచారు అనేటువంటిది అనౌన్స్ చేయాలి. నష్టపోయారు రైతులు, ఆ నష్ట నివారణ కోసం ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.